రామరాజు ధీరజ్ని బైక్పై ఇంటికి తీసుకొస్తాడు. ఇక అక్కడ ప్రేమ బయటే ఉండి చూస్తుంది. ప్రేమ పుట్టింటి వాళ్ళు రామరాజు గేట్ ముందు ఒరేయ్ రామరాజు అంటూ గట్టిగా అరుస్తారు. ఇక అందరూ బయటకు వస్తారు. కోడలతో పని చేయించుకోవడానికి సిగ్గుగా లేదా నీకు అని సేనాపతి రామరాజుని అంటాడు. ఇక వెంటనే రామరాజు ఎంచక్కా కాలేజీకి వెళ్ళి చదువుకుంటుంది తను, పని చేస్తుంది అని అంటావేంటి అర్థం లేకుండా అని అంటాడు. పిల్లలకు నాట్యం నేర్పించడం నా కళ్ళతో నేనే చూశాను అని సేనాపతి కోపంగా అంటాడు. ఇక రామరాజు షాక్ అవుతూ నువ్వు డ్యాన్స్ క్లాసులు చెప్తున్నావా అని గట్టిగా ప్రేమతో అడుగుతాడు. ప్రేమ ఏం చేయాలో అర్థం కాక అవును వెళ్తున్నాను అని అంటుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అవుతారు. ఆడపిల్ల పని చేస్తే తినడానికి సిగ్గుగా లేదారా నీకు అని సేనాపతి రామరాజుని అంటూ రామరాజు కాలర్ పట్టుకుంటాడు. ఇక రామరాజు కొడుకులు సేనాపతికి ఎదురు వెళ్తూ రామరాజుని విడిపిస్తారు. అలా రామరాజు సేనాపతి మధ్యలో గొడవ జరుగుతూ ఉంటుంది. అదే గొడవలో రామరాజు చొక్కా సేనాపతి చింపుతాడు. రామరాజు మాత్రం సైలెంట్గా కృంగిపోతూ ఉంటాడు. అలా గొడవ జరుగుతూనే ఉంటుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.